ఫరో ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని వెళ్ళిపో అని చెప్తాడు మోషేతో. వెళ్ళిపో అని చెప్పిన తర్వాత మరలా అతని మనసు కఠినమైపోయి మరలా అడ్డగిస్తాడు. ఎందుకు అలా జరిగింది? మరలా అలా కఠినమయ్యేటట్లు దేవుడే అవకాశం ఇచ్చాడంట. ఎందుకో తెలుసా? నేనున్నాను అని నిరూపించడానికి అతని హృదయం కఠినమైంది. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలను అడిగారు, నాలుగు వందల సంవత్సరాలు అడిగారు. ఇదిగో మా దేవుడు తప్పిస్తాడు, మా దేవుడు విడిపిస్తాడు, బానిసత్వం నుంచి ఆయన విడిపించడానికి రక్షకుడిగా ఒక నాయకుడిని పంపిస్తాడు. గొప్పలెన్నో చెప్తున్నారు, ఏడి మీ దేవుడు, ఎక్కడ మీ దేవుడు అని చెప్పి హేళన చేసి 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 వారిని అవిశ్వాసులుగా, అజ్ఞాలుగా, మూర్ఖులుగా, బలహీనులుగా తయారు చేశారు. తన ప్రజల్ని అవమానించినందుకు ఆయన ఏం చేశాడో తెలుసా? ఏడి ఏడి అని అడిగారు కదరా, ఇదిగో నేను ఇక్కడే ఉన్నానని ఒక్కొక్క తెగులు ద్వారా నిరూపించడం ప్రారంభించాడు. ఇదిగో నేనున్నాను. చూసారా? అందుకే దేవుణ్ణి హేళన చేస్తే తగిన సమయంలో దేవుడు సమాధానం చెప్తాడు. ఆ సమాధానం ఎంత గట్టిగా బలంగా సౌండ్ వస్తుందంటే నీ జీవితకాలం మొత్తం ఆ సౌండ్ తట్టుకోలేవు దేవుడిచ్చే సమాధానం. పురుగు వంటి మనుష్యుడు, ధూళి కణము వంటి మనుష్యుడు సమస్తాన్ని సృష్టించిన దేవుణ్ణి సవాలు చేయకూడదు ఎప్పుడు.